లూసీ రూబీ అయితే అస్సలు ఏ క్లిప్ ఉంచట్లేదు. నేనేమో వచ్చిన వెంటనే సోఫాలో పెడతాను, అదైతే ఇంకా విరిచేస్తున్నాయి. ఇంక ఇలా కాదు, చిన్నవి స్ట్రాంగ్వి కొనుక్కుందాం అనేసి వచ్చేటప్పుడు అయితే ఈ క్లిప్స్ తీసుకొచ్చుకున్నాను. ఏంటంటే టైం ఏ పని చేసినా నాకు హెయిర్ పైకి లేకపోతే మెల్ల అది నెక్క మీద పడితే చాలా చిరాకు వస్తుంది. ఆయిల్ అయినా ఇంకా ఏ పని చేసుకున్నా ఇంటికి రాగానే కొప్పు అయితే పైకి వెళ్ళిపోవాలి. ఇంకా అలా ప్లక్కర్ అయితే తీసుకున్నాను. కొద్ది రోజులు వస్తాయని అనుకుంటున్నాను, అందుకే కొన్ని ఒక నాలుగైదు అయితే తెచ్చేసుకున్నాను. ఇంకా అమ్మ పంపించిన తోటకూర అంతా కట్ చేసి పెట్టుకుంటున్నాను. రేపు ఇంకెలాగో పొట్లకాయ తెచ్చుకున్నాను, ఇంక తర్వాత వెన్స్డే అలా వండుకుంటాను. తోటకూర అయితే కట్ చేసి పెట్టేస్తున్నాను. పైన ఉండడం వల్ల కొంచెం వాడిపోయినట్టు అయిపోయింది. ఇంకా బీట్రూట్ క్యారెట్ మా వాడికి తీద్దామని జ్యూస్ అనుకున్నాను, టైం చూడాలి. స్వీట్ పొటాటో అయితే ఇప్పుడు బాయిల్ చేస్తాను, వాడికి చాలా ఇష్టం. ఇంకా స్కూల్ నుంచి రాగానే తినేస్తాడనమాట. అలాగే రోజు తింటే హెల్త్కి మంచిది, కాకపోతే మనం రోజు అంత శ్రద్ధ పెట్టంలేండి, అప్పుడప్పుడు ఇలా తెస్తూ ఉంటాను. ఇంక ఇప్పుడైతే మా వాడికైతే అమ్మ పంపించిన పెసరట్టు ఉంది, దాన్ని అయితే వెయిట్ చేసి వాడికి ఈవినింగ్ టిఫిన్ కింద పెట్టేస్తాను. వచ్చిన తర్వాత మళ్ళీ ట్యూషన్ వెళ్ళొచ్చాక కర్డ్ రైస్ పెడతాను అనమాట. అంతే. వీడియో నచ్చితే.